Hi friends, welcome to Akshaya Venkataramana. పాలకొల్లు గోపురం పంచారామంలో ఒక క్షేత్రం రామలింగేశ్వర స్వామి దేవాలయం. గుడి ప్రాంగణం, విఘ్నేశ్వర స్వామి పక్క పక్కన చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. అంతా బయట అంతా తీశాను. కొంచెం ఎండగా ఉన్న వలనే సరిగ్గా క్లారిటీగా కనిపించదు మీకు. అందులోకి గుడి లోపల కదండి, ఎవరైనా అబ్జెక్షన్ పెడతారేమో అన్న భయంతో అలా అలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ వచ్చాను ఎవరో లేని టైంలో. మధ్యాహ్నం పదకొండు పన్నెండింటి టైంలో కాబట్టి జనం ఎక్కువగా ఎవరు లేరండి, సైలెంట్గా ఉంది గుడి లోపల. మీకు అందరికీ చూపిద్దామనే ఉద్దేశంతో నేను తీశాను. పా గోపురం అంటే అదేనండి, ఎంట్రన్స్లో ఉంటుంది గోపురం, పాలకొల్లు గోపురం అంటారు దాన్ని. లోపల గర్భాలయం అవన్నీ, చుట్టుపక్కల చిన్న చిన్న ఆలయాలు ఉంటాయన్నమాట లోపల. ఈ లోపల ఉండే మండపాలండి, చుట్టూ రౌండు మండపాలు ఉంటాయన్నమాట. పూర్తిగా చూపించట్లేదు, అక్కడక్కడ తీసాను. ఎవరైనా వస్తే మళ్ళీ గొడవ చేస్తారేమో అన్న ఉద్దేశంతో భయం భయంగా తీసుకుంటూ వచ్చాను. కొద్దిపాటిగా అయినా మీకు చూపిద్దామనేసి మీరందరూ ఆ ఈశ్వరుని మనసారా కొలు తలుసుకుంటారని. పంచారామంలో ఒక క్షేత్రం అండి రామలింగేశ్వర స్వామి. పాలకొల్లు గోపురం అంటే బాగా ప్రసిద్ధి, తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, అందరికీ బాగా తెలిసినదేనండి. ఏదన్నా మనకి ఉపద్రవం తరలి రావాలి అంటే ఆ గ్రో గోపురం ములుగుతేనే కానీ చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా ఇదవుతాయి అని అంటారనమాట. అంటే అంత ఎత్తులో ఉంటుందన్నమాట ఆ గోపురం. మనకి చూడడానికి మామూలుగానే అనిపిస్తుందండి. స్వామివారి లోపలండి గర్భగుడి చూపిస్తున్నాను చూడండి. దూరం నుండి తీసాను. స్వామివారిని మీరు కూడా దర్శించండి. క్లారిటీగా లేదు, కాకపోతే ఆ లోపల నుంచి మీరు ఈలోగా క్లారిటీగా చూపిద్దామనే లోపు మళ్ళీ పూజారి గారు అడ్డొచ్చేసారు. కొంచెం.